Hi, welcome to our channel. ఏపీలో కొన్ని రోజులుగా మరి కొన్ని డేస్లో ఏపీ టెట్ ఎగ్జామ్ ఉంది కదా, ఆ టెట్ ఎగ్జామ్కి ప్రభుత్వ పథకాలు అనేవి చాలా ఇంపార్టెంట్. ఏపీ గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి ఖచ్చితంగా ఏపీ టెట్లో క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు కాబట్టి మనకి ఈ టాపిక్స్ అనేది ఎవరైతే ఎస్జిటి, స్కూల్ అసిస్టెంట్, అలాగే పేపర్ వన్, పేపర్ టూ ఇద్దరికి కూడా చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్ అనేది చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏపీలో ఆంధ్రప్రదేశ్లో పథకాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే ఈ బిట్స్ ఎక్కువ వచ్చే అవకాశం ఉంది కాబట్టి. మరి let's to topics. Andhra Pradesh ప్రభుత్వ పథకాల జాబితా. మనకు టీడీపీ ప్రభుత్వం భవిష్యత్ గ్యారంటీ అనే పేరుతో బాబు సూపర్ సిక్స్ అనే పథకాలు పేర్లు మనకు తెలియజేయడం జరిగింది. ఈ బాబు సూపర్ సిక్స్ పథకాల్లో మొదటగా అన్నదాత పథకం, రెండవది నిరుద్యోగ భృతి, మూడవది దీపా పథకం, నాలుగు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు ఆడబిడ్డ నిధి పథకం, అలాగే ఆరు తల్లికి వందనం అనే ఈ ఆరు పేర్లు మనం చెప్పడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు మాజీ రాష్ట్రపతి అయినటువంటి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి సందర్భంగా ఏపీజే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో కొన్ని పథకాలకు కొత్త పేర్లు పెట్టడం జరిగింది. ఆ పథకాల యొక్క కొత్త పేర్లు, ఈ పథకాలకు కొత్త పేర్లు మరియు పాత పేర్లను ఇప్పుడు చూద్దాం. ఓల్డ్ స్కీమ్ నేమ్స్, పాత పేర్లు చూద్దాం. జగనన్న అమ్మఒడి, జగనన్న విద్యా కానుక, జగనన్న గోరుముద్ద, మనబడి నాడు నేడు, స్వేచ్ఛ, జగనన్న ఆణిముత్యాలు. సో వీటికి గాను కొత్త పేర్లు చూద్దాం. జగనన్న అమ్మఒడికి తల్లి వందనం, జగనన్న విద్యా కానుక కొత్త పేరు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర, జగనన్న గోరుముద్ద డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం, మనబడి నాడు నేడు, మనబడి మన భవిష్యత్తు, స్వేచ్ఛ బాలికా రక్ష, జగనన్న ఆణిముత్యాలకు అబ్దుల్ కలాం గారి పేరు పెట్టడం జరిగింది. అబ్దుల్ కలాం ప్రతిభా పురస్కారం. ఈ పాత పేర్లు మరియు కొత్త పేర్లు. అలాగే మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మిడ్ డే మీల్స్ని అపర అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారి పేరుతో అందిస్తున్నారు. అయితే ఈమె తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన వారు. ఈమె కాలం పద్దెనిమిది వందల నలభై ఒకటి పంతొమ్మిది వందల తొమ్మిది కాలంలో ఈ అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి డొక్కా సీతమ్మ గారి సమయం అన్నమాట.
డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ఆహార పట్టిక చూద్దాం. వారం మెను రాగి జావ. మనకి ఏ వారంలో మెనూ, అసలు ప్రతి వారంలో ఏం పెడుతున్నారు, అసలు రాగి జావ అనేది వారానికి ఎన్ని రోజులు ఇస్తున్నారు అనేది ఈ మెనూలో చూద్దాం. వారం సోమవారం హాట్ పొంగల్, ఉడికించిన గుడ్డు, కూరగాయ పలావ్, గుడ్డు కూర, వేరుశనగ చిక్కీ ఇస్తున్నారు. అలాగే మంగళవారం చింతపండు పులిహోర, టొమాటో పచ్చడి, దొండకాయ పచ్చడి, ఉడికించిన గుడ్డు. మంగళవారం రాగి జావ కూడా ఇస్తున్నారు. బుధవారం కూరగాయల అన్నం, బంగాళదుంప కుర్మా, ఉడికించిన గుడ్డు, వేరుశనగ చిక్కీ. గురువారం సాంబార్ బాత్, ఉడికించిన గుడ్డు, నిమ్మకాయ పులిహోర, టమాటో చట్నీ. గురువారం మనకి రాగి జావ ఇవ్వడం జరుగుతుంది. శుక్రవారం ఆకుకూర పప్పు, అన్నము, ఉడికించిన గుడ్డు, వేరుశనగ చిక్కీ. శనివారం ఆకుకూర అన్నము, పప్పుచారు, తీపి పొంగలి, రాగి జావ ఇస్తున్నారు. ఈ విధంగా మనకి వారానికి మూడు సార్లు రాగి జావ ఇవ్వడం జరుగుతుంది. అది ఏ వారాలని అడిగే అవకాశం కూడా ఉండొచ్చు. మంగళవారం, గురువారం, శనివారం ఈ మూడు వారాల్లో రాగి జావ ఇవ్వడం అనేది జరుగుతుంది. సూపర్ సిక్స్ అనే పేరుతో మనకి చెప్పినటువంటి ఆ ఆరు మెనూలో అన్నదాత పథకం, నిరుద్యోగ భృతి, దీపం పథకం, ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి పథకం, తల్లికి వందనం. ఈ ఆరిటిలో మనం నిరుద్యోగ భృతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నిరుద్యోగ పౌరులందరికీ భృతి అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ భృతిని పథకాన్ని ప్రారంభించింది. నిరుద్యోగ భృతి పథకానికి అర్హతలు ఏంటంటే దరఖాస్తుదారుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి, తప్పనిసరిగా నిరుద్యోగ పౌరుడే ఉండాలి. నెక్స్ట్ తర్వాత దీపం పథకం. మనకు ఆంధ్రప్రదేశ్లో దీపం పథకం కూడా ఒకటి, సూపర్ సిక్స్లో దీపం పథకం కూడా ఒకటి. దీని గురించి తెలుసుకుందాం. ఈ పథకం కింద ప్రతి ఇంటికి ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా సరఫరా చేస్తుంది. ఇంకా ప్రస్తుతం అమలు కాలేదు. మన సూపర్ సిక్స్లో ఉన్న వాటి గురించి బిట్టిచ్చే అవకాశం ఉంది కాబట్టి చెప్పుకుంటున్నాం. ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకం సూపర్ సిక్స్లో కూడా ఇది ఒకటి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మహిళా పౌరులందరికీ ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యాలను అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం సహాయంతో రాష్ట్ర ప్రభుత్వం పౌరులందరికీ అంటే ప్రైవేటు వాహనాలకు బదులుగా ప్రజా రవాణాను ఉపయోగించమని ప్రోత్సహిస్తుంది ఏపీఎస్ఆర్టీసీ ఉచిత బస్సు పథకం ద్వారా.
తర్వాత మనకి ఆడబిడ్డ నిధి పథకం. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఆరు హామీ పథకాల్లో భాగంగానే ఆడబిడ్డ నిధి పథకం. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్లో ఆర్థికంగా అస్థిరమైన మహిళ పౌరులందరికీ కూడాను పదిహేను వందల ఆర్థిక సహాయము అందిస్తుంది. దీనికి అర్హతలు ఏంటంటే ఏపీలో శాశ్వత నివాసి అయి ఉండాలి, తప్పనిసరిగా మహిళా పౌరులై ఉండాలి, సమాజంలో ఆర్థికంగా బలహీన వర్గానికి చెందిన వారే ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు మధ్య వారై ఉండాలి. సో వీటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనంటే అప్లై చేయుటకు పద్దెనిమిది సంవత్సరాల వయసు దాటాలి, Aadhaar card, ration card, bank account, అలాగే ఆధార్ కార్డుతో ఆధార్ కార్డుతో ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలని చెప్పడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులను అక్టోబర్ ఒకటవ తేదీన నుండి నెలకు పదిహేను వందల రూపాయలు విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పారు. ఇంకా అమలు కాలేదు. సరే, తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సూపర్ సిక్స్ ఆరు హామీ పథకాల్లో తల్లికి వందనం పథకం కూడా ఒక భాగమైనది. ఈ పథకం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో ప్రతి పాఠశాల వయసు పిల్లలకు ఆర్థిక ఈ పథకం ద్వారా ఎంపికైన దరఖాస్తుదారులందరికీ పదిహేను వేల రూపాయలను ఆర్థిక సహాయంగా అందిస్తుంది. తర్వాత ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ పథకం, దీని గురించి తెలుసుకుందాం. ఆంధ్ర రాష్ట్రంలో ఆర్థికంగా అస్థిరంగా అస్థిరతగా ఉన్న రైతులందరికీ ఆర్థిక సహాయం అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం క్రింద ఎంపికైన రైతులందరికీ, ముఖ్యంగా ఈ పథకం ఎవరి కోసం అని అడిగితే రైతులకని చెప్పబడుతుంది. రైతులందరికీ రాష్ట్ర ప్రభుత్వం వివిధ వాయిదాలలో వాయిదాల రూపంలో ఇస్తారండి. సంవత్సరానికి ఇరవై వేలు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకం ఎంపిక చేసిన దరఖాస్తుదారులందరికీ అంటే ఈ పథకం దే రైతులకి దేనికోసం సహాయం చేస్తుందని అంటే విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాల నష్టపరిహారం కోసం ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అర్హతలు ఏంటనంటే Aadhaar card, email I D, mobile number, భూమి రికార్డులు, చిరునామా రుజువు, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. దీని తర్వాత మనకి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనే పథకం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఆర్థికంగా అస్థిరతగా ఉన్న పౌరులు మరియు సీనియర్ సిటిజన్లందరికీ పెన్షన్లు అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ పెన్షన్ పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వృద్ధాప్య పౌరులకు, వితంతువులకు, నేత కార్మికులకు, లింగ మార్పిడి మొదలైన వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలను వరకు పెన్షన్గా అందిస్తుంది.
వికలాంగులైన దరఖాస్తుదారులందరికీ ఆరు వేలు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ద్వారా వీళ్ళకి ఆరు వేల రూపాయలను వికలాంగులకు అందుతుంది. అలాగే పూర్తి స్థాయి వికలాంగులకు పదిహేను వేలు ఇస్తున్నారు. అదేవిధంగా కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్గా అందిస్తున్నారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం యొక్క అర్హతలు: రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శాశ్వత నివాసి అయి ఉండాలి, ఆర్థికంగా అస్థిర పౌరుడై ఉండాలి, కుటుంబ వార్షిక ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేలు, అర్బన్ ఏరియా ప్రాంతాల్లో పన్నెండు వేలకు మించి ఉండరాదు. నెక్స్ట్ మనకి చంద్రన్న పెళ్లి కానుక. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులు వివాహం చేసుకోవాలనుకునే వారికి ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చంద్రన్న పెళ్లి కానుక పథకాన్ని ప్రారంభించింది. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ లేదా ఓబీసీ వర్గానికి చెందిన పౌరులలో వివక్షతను తగ్గించడం ఈ పథకాన్ని ప్రారంభించడం యొక్క ప్రధాన లక్ష్యం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గానికి చెందిన పౌరుల వివక్షను తగ్గించడం కోసం చంద్రన్న పెళ్లి కానుక పథకం పెట్టడం అనేది జరిగింది. అలాగే ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కులాంతర వివాహాలు చేసుకోవాలనుకునే వారికి పౌరులందరికీ ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ చంద్రన్న పెళ్లి కానుక పథకాన్ని మొదటగా ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించారు. ఎస్సీ, ఎస్టీ వర్గాలకు చెందిన వారికి నలభై వేల రూపాయలను అందించడం జరుగుతుంది. వధువు ఎస్సీ, ఎస్టీ వరుడు వేరే వర్గం అయితే డెబ్బై ఐదు వేలు, బీసీ వరుడు బీసీ వధువు అయితే ముప్పై వేలు, బీసీ వధువు ఇతర వర్గానికి చెందిన వరుడిని అయితే వరుడు అయితే డెబ్బై ఐదు వేలు, దివ్యాంగ వధువు లేదా వరుడు అయితే లక్ష రూపాయలు. ఇలా ఈ పథకం ద్వారా వారికి అందించడం జరుగుతుంది. అర్హతలు: వధువు మరియు వరుడు తప్పనిసరిగా పద్దెనిమిది నుంచి ఇరవై ఒక సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండాలి. అంటే పద్దెనిమిది సంవత్సరాలు తక్కువ ఉండకూడదు. అలాగే ఇరవై ఒక్క సంవత్సరం తర్వాత దాటిని అబ్బాయిలకి ఇరవై ఒక్క సంవత్సరాలు, వధువుకి పద్దెనిమిది సంవత్సరాలు దాటాలి. అలాగే వరుడికి ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత అంటే ఇరవై ఒక్క సంవత్సరాల కంటే ఎక్కువ వయసు ఉండాలని అర్థం. వధువు వరులు పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. కుటుంబ వార్షిక ఆదాయాన్ని గ్రామీణ ప్రాంతంలో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేలు మించి ఉండకూడదు. తర్వాత పథకం మనకి ఆంధ్రప్రదేశ్ ఉచిత విద్యుత్ సరఫరా పథకం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతులందరికీ విద్యుత్ బిల్లును తగ్గించడానికి ఆంధ్ర ప్రభు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ సరఫరా పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర రైతులందరికీ తొమ్మిది గంటల విద్యుత్ ఖర్చును తగ్గిస్తుంది. ఈ పథకం ఎస్సీ, ఎస్టీ లేదా వర్గానికి చెందిన రైతులకు మాత్రమే, ఎస్సీ ఎస్టీ వర్గానికి చెందిన రైతులు మాత్రమే ఈ పథకం పొందే అర్హులని చెప్పడం జరుగుతుంది. మరి ఈ పథకానికి గల అర్హతలు ఏంటో చూద్దాం.
అర్హతలు: ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. దరఖాస్తుదారుడు రైతు లేదా మత్స్యకారుడై ఉండాలి. దరఖాస్తుదారుడు ఎస్సీ ఎస్టీ కేటగిరీ కింద రావాలి. ఇది దీని యొక్క అర్హతలండి. తర్వాత మనం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం, ఈ పథకం గురించి తెలుసుకుందాం. విద్యార్థులు ఉన్నత విద్యను అభ్యసించేందుకు ఆర్థిక సహాయం అందించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్టీఆర్ విద్యోన్నతి పథకాన్ని ప్రారంభించింది. ఉన్నత విద్య కోసం ప్రవేశపెట్టినటువంటి పథకమే విద్యున్నత పథకం. ఈ పథకం కింద ఎవరికైనా ఎంపిక అంటే ఈ పథకం కింద ఎవరైతే ఎంపిక అవుతారో ఆ ఎంపికైన దరఖాస్తుదారులందరికీ పుస్తకాలు, స్టేషనరీ, వసతి భత్యం మొదలైన వాటి కోసం పదివేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఈ ఆర్థిక సహాయాన్ని వాయిదాల పద్ధతిలో అందిస్తారు. ఈ పథకం కోసం ఎంపికైన నిర్ధారించడానికి అధికార వెబ్సైట్ కూడా ఉంది. వాటిలో సందర్శించి దరఖాస్తు ప్రక్రియను మనం పూర్తి చేసుకోవచ్చు. అర్హతలు: దరఖాస్తుదారుడు తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. ఒక విద్యార్థి గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయాలు, రాష్ట్ర లేదా కేంద్ర ప్రభుత్వాల నుంచి బ్యాచిలర్ డిగ్రీని కలిగి ఉండాలి. వార్షిక ఆదాయం రెండు లక్షలకు మించి ఉండకూడదు. ఈ ఎన్టీఆర్ విద్యున్నతి పథకానికి గల వయస్సు ఇరవై ఒక సంవత్సరాల నుంచి ముప్పై ఏడు సంవత్సరాల కంటే ఎక్కువ ఉండకూడదు. అంటే ఇరవై ఒక సంవత్సరం నుంచి ముప్పై ఏడు సంవత్సరాల వరకే ఈ వయస్సు యొక్క అర్హత. ఆర్థికంగా బలహీన వర్గాలకు చెందిన వారే ఉండాలి. ఇవి ఎన్టీఆర్ విద్యున్నత పథకం యొక్క అర్హతలు. సో ఇప్పటివరకు చెప్పినటువంటి ఈ పథకాలన్నీ కూడా ఎక్కువగా బిట్లు అడిగే అవకాశం ఉంది. గమనిక ఏంటంటే ఈ పథకాలు ఇప్పటివరకు ఏమి అమలు కాలేదు, కానీ వీటి నుంచి బిట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి చెప్పడం జరిగింది. ఓకే, ప్రతి ఒక్కరికి all the best. Thank you. Thank you watching.